శ్రమలలో కూడా దేవుడు కాపాడుటకు శక్తిగల దేవుడు. మరి ఆనాడు అగ్నిలో పడ్డ షద్రకు, మేషాకు, అబేద్నెగోని దేవుడు కాపాడినట్లుగా మీరు కూడా ఏ శ్రమల్లో ఉన్నా కానీ, అగ్ని లాంటి పరీక్షలు ఉన్నా కానీ నమ్మండి, దేవుడు కాపాడుతాడు. భూమి ఆకాశము గతించిపోవచ్చు కానీ దేవుని వాక్యం గతించిపోదు. ఆనాడు కాపాడిన దేవుడే ఈనాడు కాపాడుతాడు. ఈనాడు కాపాడిన దేవుడే సదాకాలం కాపాడుటకు శక్తిగల దేవుడు. ఆయన మనకు నిత్యము తోడున్నాడు. ఆనాడు వారిని అగ్ని నుంచి కాపాడాడు, ఘనపరిచాడు. ఈరోజు ఈ వాక్యం వింటే నువ్వు కూడా అగ్నిలాంటి శోధనలు, అగ్నిలాంటి శ్రమలు, అగ్నిలాంటి నిందలు, అగ్నిలాంటి అపజయాలు, నేనేమి చేయాలో తోచుకోవడం పాలు పోవట్లేదని నేను ఒకవేళ బాధపడుతూ ఉంటే నీకోసం ప్రభు ఈ మాటలు వినిపిస్తున్నాడు. నిశ్చింతగా ఉండు, ధైర్యంగా ఉండు. ఆనాడు అగ్ని నుంచి ప్రభు వారిని కాపాడి బయటికి తీసుకొచ్చి ఘనపరిచినట్లుగా నువ్వు ఏ శ్రమల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా కూడా ప్రభు ఖచ్చితంగా ప్రభు నిన్ను బయటకు తీసుకొస్తాడు. ఆ తర్వాత నీకు రెట్టింపు ఘనతను ప్రభు దయచేస్తాడు. నిశ్చయంగా వారిని కాపాడిన దేవుడే నీ దేవుడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోని అగ్నిలో నుంచి కాపాడిన దేవుడే నీవు నేను ఆదరిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అనే సంగతి నువ్వు గుర్తుపెట్టుకుంటే దేవుని బిడ్డ చాలా ఆశీర్వాదకరంగా ఉంటావని ఈ మాటలు బట్టి నువ్వు తెలియజేస్తున్నాను. నా దేవుడు నిన్ను, మిమ్మల్ని, మీ కుటుంబాలని అన్ని శ్రమల నుంచి, అన్ని ఇబ్బందుల నుంచి, అన్ని పోరాటాల నుంచి, అన్ని ఉపద్రవాల నుంచి బయటికి తీసుకొచ్చి నిశ్చయంగా నా దేవుడు మిమ్మల్ని దర్శించాలని నేను మనస్ఫూర్తిగా సేవకునిగా ఆశిస్తున్నాను. అందరూ ఒకవేళ మీకు ప్రేరేపణిస్తే ప్రార్థన ఏకీభవించండి. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న మాటలు బిడ్డల జీవితాల్లో నూరంతలు ఫలభరితంగా మార్చండి. గొప్ప కృపతో నింపండి. అగ్నిలాంటి శోధన నుంచి విడిపించే దేవుడు అని మరొక మారు మీరు ప్రభా లేఖనాల నుంచి మాకు గుర్తు చేశారయ్యా. మా నిండు కృతజ్ఞత స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డకి అయ్యా నీ కృపతో కార్యం జరిగించి మేము పొందమని మేమంతా మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాము మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.